Hi friends, welcome back to our channel. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ అయితే క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండి. సో క్రోధినామ సంవత్సరం అంటే అంత కోపంగా ఉంటుంది అని అంటున్నారు. సో అది ఎంతవరకు నిజం అనేది చూడాలి. సో ఇక్కడైతే నేను మార్నింగ్ మార్నింగే లేచానండి. సో ఇల్లు తుడవడం, బయట ముగ్గు వేయడం అంతా అయిపోయింది. ఇక్కడ నేను స్టవ్ కూడా తుడిచేసుకొని మంచిగా పూజ చేసుకున్నాను, బొట్లు పెట్టేసుకున్నాను. మనకి ఇది తెలుగు సంవత్సరం మొదటి పండుగ కదండి. సో అందుకనైతే నేను అంతా ఇలా చేసుకుంటున్నాను. ఇక్కడ పాలు పెట్టేశాను, అలాగే పప్పు కూడా ఉడకబెడుతున్నానండి. అదే అండి, ఇక్కడ భక్ష్యాలు చేస్తాం కదా ఉగాది పండుగకి. సో అందుకని నేను పప్పు ఉడకబెట్టేశాను కుక్కర్లో. ఫస్ట్ ఒక 2 అవర్స్ నానబెట్టేసి ఉడకబెట్టేశానండి. సో అది ఉడికేలోపు ఇక్కడ పిండి కూడా కలిపితే నానుతుంది అనేసి అయితే నేను నానబెడుతూ ఉన్నానండి. అందులో కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను పిండిలో. కలర్ చాలా బాగా వస్తుంది. సాల్ట్ వేస్తే అంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది భక్షాలకి. అందుకని నేను ఇట్లా వేస్తున్నానండి. సో మెత్తగా అయితే కలిపేసుకుంటూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్, అలాగే మీరు ఎలా చేసుకున్నారు అనేది నా కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. సో ఈ విధంగా అయితే నేను పిండిని మొత్తం కలిపేసుకున్నాను మెత్తగా. గట్టిగా ఉండకూడదండి అసలు, భక్ష్యాలు చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎంత స్మూత్గా ఉంటే పిండి మనకి భక్ష్యాలు చేయడం అంత ఈజీగా వస్తుందండి. సో ఇలా చేసేటప్పుడు మనకు హ్యాండ్స్ నొప్పి ఉండకుండా ఉంటాయి, చాలా బాగా చేయడానికి వచ్చేస్తుంది మెత్తగా ఉంటే. సో ఈ విధంగా అయితే నేను ఒక గంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను. బాగా వస్తాయి భక్ష్యాలు అనేసి అయితే, మెత్తగా కూడా ఉంటాయి. సో గట్టిగా ఉంటే అంత బాగా అనిపించదు కదా. సో ఇక్కడ నేనైతే పప్పు ఉడికిపోయింది కదా, సో వాటర్ మొత్తం తీసేస్తానండి. ఎందుకంటే కట్టుచారు చేస్తారు కదా ఉగాది రోజు స్పెషల్గా, అది మా అమ్మ చేస్తుంది ఇవాళ. అందుకనైతే నేను శనగపప్పులో నుంచి వాటర్ అంతా ఇలా ఒక చిల్లుల గిన్నెలోకి తీసేసుకుంటూ ఉన్నాను. ఇలా వంచేసుకుంటే పప్పు ఆరిపోతుంది, అలాగే మనకు అది మొత్తం ఆ పప్పులోని వాటర్ వచ్చేస్తుంది. దాంతో చారు చేస్తారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మనం నార్మల్ డేస్లో చేస్తే అంత టేస్టీగా ఉండదు, కానీ ఈ ఉగాది రోజు చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక పప్పులోకి అయితే మా అమ్మ ఇక్కడ బెల్లం కలిపేస్తూ ఉందండి. సో వేడిగా ఉన్నప్పుడే కలిపేస్తే మనకి బెల్లం అనేది మంచిగా మెల్ట్ అయిపోతుందండి. సో అమ్మ కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసింది. ఒక్కదాన్నే అవుతాను అనేసి అయితే ఇక్కడ హెల్ప్ చేయడానికి వచ్చింది చిన్న చిన్నగా. సో వేడి మీద ఉంటే బెల్లం కరుగుతుంది అనేసి అయితే ముందుగానే ఇలా కలిపేసి పెడుతుంది అమ్మ. సో మేమైతే ఇక్కడ ఒక దగ్గర దగ్గర 1 kg వరకు చేసామండి.
ఇక్కడైతే రోట్లో సోంపు అలాగే ఇలాచి రెండు వేసేసి అయితే దంచుతూ ఉంది. మా వాడు కూడా జాయిన్ అయిపోయాడండి. ఎందుకంటే ఏం చేస్తున్నారు వీళ్ళు నాకు తెలియకుండా, వాడికి ఇలా దంచడం అంటే చాలా ఇష్టం అండి. ఏదైనా వర్క్ చేస్తూ ఉంటే మధ్యలో వచ్చి వాడు చేయాలని అయితే చాలా ఇంట్రెస్ట్ అండి. ఇలా చేస్తూ ఉంటాడు. వాడికి కూడా కొంచెం ఎంగేజ్ అయినట్టుగా ఉంటుంది అనేసి అయితే మా అమ్మ ఇలా చేయనానా అలా చేయనానా అని చెప్తూ ఉంది. ఇక్కడ హాయ్ చెప్తున్నాడండి మా వాడు మీ అందరికీ. సో ఆయన దంచుతాడట చూడండి ఎలా చేస్తూ ఉంటాడో. ఎక్కడ కాళ్ళపైన వేసుకుంటాడు అనేసి మా అమ్మ తీసుకుని మళ్ళీ దంచుతూ ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేసుకున్నారు, అలాగే అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా లేదా, అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆ విధంగా క్లిక్ చేస్తే నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా మీ వరకు వస్తుంది. ఇక్కడైతే అదేంటి ఇంకా ఇలాచి అలాగే సోంపు రెండు దంచేసింది కదా పౌడర్ లాగా. సో అదైతే ఇందులో కలిపేస్తూ ఉంది అమ్మ. పౌడర్ లాగా చేసి వేస్తే మధ్య మధ్యలో మనం భక్షాలు చేసేటప్పుడు అడ్డుగా రాకుండా సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది మనం ఇలా చేసేటప్పుడు చేయితో. ఇక్కడ వచ్చేసి అయితే మా వారు బయట గేటు కట్టడానికి ఇది ఇంకా మామిడాకులు వేపాకులు కడుతూ ఉన్నారండి. సో మా మెయిన్ డోర్కి అయితే కట్టేశారు. ఇలా బంతి పువ్వు మాలలు అలాగే మామిడాకులు వేపాకులు అయితే గుచ్చేశారు. ఈ పండగలు వస్తే చాలా బాగా అనిపిస్తుందండి అసలు. మనం తినకపోయినా కూడా తిన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నేను కడపకి కూడా పూజ చేసేసుకున్నాను ఆల్రెడీ, బొట్లు పెట్టేశాను, పసుపు కుంకుమ పెట్టేసుకొని. ఇక్కడైతే ఆకులు కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంటే కడిగేసి ఇలా గుచ్చారండి మా వారు. చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈలోపు మా అమ్మ అయితే ఇక్కడ కట్టుచారు చేసేసిందండి, చాలా బాగా వచ్చేసింది, కుదిరింది. ఇక్కడ నేనైతే అన్నం వండేసి పెట్టుకున్నాను ముందుగానే చల్లార్చుకోవడానికి. ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము అయితే తురిమి పెట్టుకున్నాను. ఇంకా మ్యాంగో తీసుకురాలేదు, తేవడానికి అయితే వెళ్ళారు మా వారు. ఇక్కడ మా అమ్మ వచ్చేసి అయితే పూర్ణం నాకు ప్రిపేర్ చేసి ఇస్తుంది. మనం మిక్సీలో వేసే కంటే కూడా ఇలా కొంచెం ఓపిక తెచ్చుకొని ఈ విధంగా రోట్లో దంచుకుంటే అయితే చాలా బాగా మెత్తగా వస్తుంది. అదేవిధంగా మనకి చాలా టేస్టీగా ఉంటుందండి భక్షాలు చేస్తే, హెల్దీ కూడా కదా ఇట్లా చేస్తే. సో అప్పుడు అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారండి అసలు. అందుకే మా అమ్మ ఇవాళ నాకు ఇలా దంచిస్తూ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చినాయండి అసలు. మా అత్తమ్మ ఒకసారి మా అమ్మ ఒకసారి ఇలా ఇద్దరు షేర్ చేసుకుంటున్నారు దంచడం అనమాట. సో ఇంకా వాళ్ళు నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఈలోపు మా వారైతే కుండ తీసుకొచ్చారండి పచ్చడి చేయడానికి, ఉగాది పచ్చడి. సో ఈ పాట్ వచ్చేసి 100 రూపీస్ అంట అండి. మనకి ఇక్కడ సిటీలో చాలా కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ ఆ మ్యాంగో కూడా 20 రూపీస్ అంట అండి. ఇంకా ఫ్లవర్స్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. ఫ్లవర్స్ కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి, కానీ ఇంకా మామిడికాయ చూడండి 20 రూపీస్ అంట. ఇది చిన్నగా ఉంది, పచ్చడిలోకి సరిపోతుంది. ఇంకా పులిహోరకి తీసుకురాలేదా అనేసి అయితే నేను అడిగాను. మళ్ళీ మా అత్తమ్మ వెళ్ళేసి అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయంటే వెళ్ళి తెచ్చింది తర్వాత. సో అంత కాస్ట్ ఉన్నాయండి. సో కానీ తప్పదు కదండి, ఇలాంటి పండగలప్పుడు మనం ట్రెడిషన్ ఫాలో అవ్వాలి అంటే సో తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇయర్లీ వన్స్ చేసుకుంటాం కాబట్టి ఆ మాత్రం ఖర్చు పెట్టకుంటే ఇంకా పండగ అనే ఫీలింగ్ ఏముంటుంది చెప్పండి. సో అక్కడ వాళ్ళైతే నాకు పూర్ణం ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. నేనైతే ఇక్కడ దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా అనేసి అయితే నేను మా వారు ఇంకా ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసేలోపు ఇక్కడ భక్ష్యాలు అయితే చేద్దాం అనేసి అయితే నేను వచ్చాను. అందరూ ఒకే దగ్గర ఉంటే వర్క్ అవ్వదు కదా, సో తలా ఒకటి చేస్తూ ఉంటే ఈజీగా అయిపోతుంది అనేసి అయితే ఇంకా నేను అక్కడ నుంచి వెళ్ళేసి వచ్చి ఇక్కడ భక్ష్యాలు అయితే స్టార్ట్ చేశాను. సో ఈ విధంగా నాకు పూర్ణం ప్రిపేర్ చేసి ఇస్తూ ఉన్నారు. చాలా స్మూత్గా వచ్చిందండి. అసలు మిక్సీలు గ్రైండర్లు ఏవి పనికిరావు ఇట్లా రోట్లో దంచిన దాని ముందు. సో మనకైతే ముందుగా ఇలా మైదాపిండితో చేశానండి నేను. సో మైదాపిండి కొంచెం తీసేసుకొని ఇలా చిన్నగా ఇట్లా చపాతి ముద్దలాగా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత అయితే ఇంకా మనకు ఎంత స్టఫ్ అవసరం ఉంటుందో అంత స్టఫ్ తీసుకొని ఇక్కడ మనం ఇట్లా క్లోజ్ చేసేసుకోవాలి మొత్తం. ఇంకా ఎక్కువగా ఉన్న పిండి తీసేసుకొని అక్కడ సైడ్కి పెట్టేసుకోవాలండి. సో ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను. సో మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా కమెంట్లో చేయండి ఫ్రెండ్స్ నాకు. సో ఇక్కడ వచ్చేసి అయితే ఆయిల్తో నేను ఒక కవర్ తీసుకున్నాను, దానిపైన ఇలా ఆయిల్ పెట్టేసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. సో అంతే అండి, సింపుల్. ఇక్కడ ఈ ఆకులు వచ్చేసి అయితే 10 రూపీస్ అంట. సో దీన్ని ఏమో ఆకులు మూతుపాకులు అంటారు కదా, సో అవే అండి మా వారు తీసుకొచ్చారు, చూపిస్తూ ఉన్నారు. అదే 10 రూపీస్కి ఇచ్చారంట మార్కెట్లో. వాటిలో ఇలా భక్ష్యాలు కానీ పచ్చడి, ఉగాది పచ్చడి కానీ పెడుతూ ఉంటారు కదా విలేజ్లలో. విలేజ్లలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది అండి. చాలామంది ఆ ఆకులని ఇలా ఒక చిన్న స్టిక్స్తోని కుట్టి ఇలా గ్లాస్ టైప్ చేసి పెడుతూ ఉంటారండి. అందులోనే ఉగాది పచ్చడి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భక్ష్యాలు ఎంత బాగా వస్తున్నాయంటే నాకే చాలా ఇంట్రెస్ట్ ఉండేవి అసలు చేయాలి అని. చేసిన కొద్దీ చాలా చేయాలి చేయాలి అనిపిస్తుంది, అంత బాగా వస్తున్నాయండి ఈసారి అయితే. ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది, కానీ ఇప్పుడైతే చాలా బాగా వచ్చాయండి. ఇలా మనం ఏదైనా చేస్తూ ఉంటే పర్ఫెక్ట్గా వస్తూ ఉంటే ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది చేయాలి అనేసి అయితే నాకు అదే విధంగా అనిపించింది. సో ఇంకా కూడా చేస్తే బాగుండు అనిపించింది నాకు ఫీలింగ్.
సో కొన్ని అయితే చేసేసి ఇంకా నేను ఇంకా ఆపేసాను. ఎందుకంటే ఉగాది రోజు ఒకేసారి చేయకూడదంట భక్ష్యాలు వచ్చేసి మా అమ్మ అంటూ ఉంటుంది. సో 2 టైమ్స్ అలా చేయాలంట. సో అందుకని నేను మార్నింగ్ చేశాను కొన్ని కొన్ని తినడానికి, అలాగే దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి చేశాను. సో తినడానికి సరిపోయాక కొంచెం ఆపేసాను, మళ్ళీ ఈవినింగ్ చేద్దామనేసి. సో భక్ష్యాలు అయితే రెడీ అయిపోయాయి, పక్కన పెట్టేశాను. సో ఇక్కడ నేను పులిహోరకు వచ్చేసి మ్యాంగో తురుము అలాగే పచ్చి కొబ్బరి తురుము రెండు వేసేసి అయితే నేను ఇక్కడ పులిహోర కలిపానండి. సో అదే ఇక్కడ తాలింపు పెట్టేసి రైస్లో కలిపేస్తూ ఉన్నాను. ఫస్ట్ అన్నమే వండేసి పెట్టుకున్నాను ప్లెయిన్గా. సో అందుకని చల్లారిపోయింది. సో ఇంకా నేను ఆ తాలింపు అయితే అన్నంలో కలిపేస్తూ ఉన్నాను. చాలా టేస్టీగా అయ్యిందండి అసలు. నేను ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను పచ్చి కొబ్బరి వేసి చేస్తే, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా వచ్చింది. సో చాలా యమ్మీ టేస్టీగా ఉంది. సో ఇవైతే భక్ష్యాలండి. ఇక్కడ వచ్చేసి కట్టు చారు అనమాట. ఇది కంపల్సరీ చేస్తారు ఉగాది రోజు. అలాగే వైట్ రైస్ కూడా ఉంది. సో ఇక్కడ మ్యాంగోస్ కూడా మా అత్తమ్మ తీసుకొచ్చింది అక్క వాళ్ళ ఇంటి నుంచి. ఈలోపు మా ఆయన పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసేసారు. అలాగే ఉగాది పచ్చడి కూడా చేసేసారు. నేను షూట్ చేద్దాం అనుకున్నా కానీ నేను భక్ష్యాలు చేయడంలోనే బిజీ బిజీగా ఉండి ఇక్కడ రాలేకపోయాను. సో ఆలోపే చేశారు, తయారైపోయింది అండి. సో ఇంకెందుకంటే ఆఫ్టర్నూన్ టైం అవ్వకముందే దేవుడికి పెట్టాలంటారు కదా. సో అందుకని మాకైతే ఇవన్నీ 11 వరకు అయితే కంప్లీట్ అయిపోయాయి ఇవన్నీ. సో ఇంకా కంకణాలు కూడా కట్టేసుకుంటూ ఉంటారు కదా, కుండకి కడతారు, అలాగే మా ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళందరూ కట్టుకుంటారు. సో మా అత్తమ్మ అయితే అందరికీ సర్వ్ చేస్తూ ఉంటుంది గ్లాస్లో వేసేసుకొని. పచ్చడి చాలా బాగా కుదిరిందండి. అన్ని వంటలు అసలు చాలా బాగా అయ్యాయి ఆ రోజు. ఇక్కడ ఆఫ్టర్నూన్ వచ్చేసి మా వాడు లియోతో ఆడుతూ ఉన్నాడండి. డాగ్ నేమ్ వచ్చేసి లియో. సో దానికి 3 months అంట. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు మావాడైతే దాంతోని. కొద్దిసేపు అలా దాంతో ఆడుకుంటూ ఉన్నాడు. సో వాడి ప్యాంట్ వచ్చేసి అది ఇలా పీకుతూ ఉందండి. అసలు ఎంత బాగా క్యూట్గా ఉందో, భలే నచ్చిందండి. దాని ఐస్ ఎక్కడ ఉన్నాయో అస్సలు కనిపించట్లేదండి, ఎందుకంటే దాని హెయిర్ అలా ఉంది కదా, సో కనిపించట్లేదన్నమాట. ఇక్కడ వచ్చేసి మా ఆయన ఈవినింగ్ వాటర్ మెలన్ తీసుకొచ్చారు, సర్ప్రైజ్ ఇచ్చారనమాట మాకు. ఇది ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. మా అత్తమ్మ మా మమ్మీ కూడా షాక్ అనమాట, ఏంటి ఇలా కూడా ఉంటుందా అని. మేము ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైమే చూస్తున్నాము ఈ కలర్లో ఉంటుంది అనేసి. అయితే ఎల్లో కలర్లో ఉంది, అలాగే బయట ఎల్లో కలర్, అలాగే లోపల రెడ్ కలర్. ఇంకొకటి వచ్చేసి బయటనేమో గ్రీన్ కలర్, లోపల ఎల్లో కలర్, డిఫరెంట్ అసలు టోటల్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి వాటర్ మెలన్.
సో ఎప్పుడు రెడ్ కలర్లోనే ఉంటుందో, లేదంటే అది మస్క్ మెలన్ అలా ఉంటుంది కదా. సో ఇది చూసేవరకు కొంచెం కొత్తగా అనిపించింది. సో అందుకే మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఎవరైనా నాలాంటి వాళ్ళు చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూస్తారనేసి అయితే. సో ఉగాది రోజు అయితే ఇదొక స్పెషల్ అన్నమాట. ఫ్రూట్ అయితే సేమ్ వాటర్ మెలన్ టేస్ట్ లాగే ఉంది, బాగా అనిపించింది, తీయగానే ఉంది. మా వాడు తినరా అంటే మాత్రం అస్సలు ఒక ముక్క కూడా నోట్లో పెట్టలేదండి. ఆడు ఒక కలర్ చూసేవరకు వాడు ఇది ఏంటో వింత కలర్గా ఉంది, నాకొద్దు బాబాయ్ అన్నట్టుగా ఉంది. తినమంటే ఆ బ్యాట్ తీసుకొని నన్నే కొడుతున్నాడు. సో టేస్ట్ అయితే బాగుంది, స్వీట్గా కూడా ఉంది. సో మేమైతే ఉగాది రోజు ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారనేది కంపల్సరీగా మాకు కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు friends. Okay friends, bye friends. ఇంకా.